హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇంటి పైకప్పు రేకుల షెడ్ వీడియో తీసుకున్న. రేకులు వచ్చేసి జిందాల్ సబ్రంగ్. ఈ యొక్క రేకులు ఐసా మగ్తో వస్తాయండి. ఈ యొక్క రేకులకి 7 ఇయర్స్ వారంటీ ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క రేకులు AZ70తో వస్తాయండి. ఏ అంటే అల్యూమినియం, జెడ్ జింక్ కోటింగ్ అండి. ఒక రేకులు AZ70తో వస్తాయి కాబట్టి మనకు ఎక్కువ లైఫ్ జంగు రాకుండా అవుతాయండి. ఈ యొక్క రేకు మందం వచ్చేసి 0.50 mm. ఈ యొక్క రేకు మందం వచ్చేసి 0.50 mm. ఈ యొక్క రేకు వెడల్పు 300 ఫీట్లు ఉందండి. ఈ యొక్క రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి 160 రూపాయలు పడుతుంది. 14 ఫీట్ల పొడుగుల రేకండి వచ్చేసి 2240 రూపాయలు పడుతుందండి. సేమ్ ఇదే రేకు మనము 20 ఫీట్ల పొడుగు తీసుకుంటే కనుక వచ్చేసి 3200 రూపాయలు పడుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జగిత్యాల నుండి చేస్తున్నాను అండి. 2025 జనవరి 6వ తారీఖు చేస్తున్నానండి. వీడియో మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచన చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో అందరికీ చాలా సరే అండి. Thank you for watching.